హాయ్, నమస్తే అండి. పచ్చి అరటికాయలతో కలిగే ఆరోగ్య ప్రయోజనాలు తెలుసుకుందాం. అరటిలో అనేక పోషక విలువలు ఉన్నాయి. సంపూర్ణ ఆరోగ్యవంతులుగా జీవించవచ్చు అని వైద్యులు చెప్తున్నారు. పచ్చి అరటికాయలో ఉండే యాంటీ ఆక్సిడెంట్ల వల్ల శరీరం మొత్తం మెరుగుపడుతుంది. పచ్చి అరటికాయలో ఉండే ఫైబర్ కంటెంట్ జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. శరీరంలో వ్యర్థాలను బయటికి పంపి ఇమ్యూనిటీ పవర్ పెంచుతుంది. జీర్ణక్రియను మెరుగుపరిచి దానితో మలబద్ధక సమస్య ఉండదు. రోజు అరటికాయ ఉడకపెట్టి లైట్గా సాల్ట్, కారం చల్లి స్నాక్గా తినటం వలన స్టార్చ్ కంటెంట్, ఫ్యాట్ నిల్వ ఉండకుండా, ఇన్సులిన్ మీద ప్రభావం చూపకుండా సహాయపడుతుంది. పచ్చి అరటికాయలో పొటాషియం అధికంగా ఉంటుంది. పచ్చి అరటికాయలో వివిధ రకాల విటమిన్లు ఉన్నాయి. విటమిన్ బి సిక్స్, విటమిన్ సిలు అధికంగా ఉన్నాయి. ఆరోగ్యంగా ఉండటానికి ఈ విటమిన్లు చాలా ఉపయోగపడతాయి. నమస్తే.